పండ్లు తింటే ఆరోగ్యానికి చాలా మేలు. అయితే ఎలా తినాలని ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనం పాటించే చిన్న చిన్న అలవాట్లు మన ఆరోగ్యాన్ని బాగుచేస్తాయి. నిజానికి ఆహారం స్వభావాన్ని బట్టి మనం వాటిని వర్గీకరించాలి. కొన్ని ఆహారాలు మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. కొన్ని ఆహారాలు మన మొత్తం శరీర కూర్పును మార్చగలవు. పండ్లు ఎక్కువగా ఇలా చేస్తాయి. మనకు ఇష్టమైన పండ్లను నిత్యం తింటాం. పండ్ల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అనేకం. పండ్లలో కూరగాయలతో సమానమైన పోషకాలు ఉంటాయి. కూరగాయలు, పండ్లను నీటిలో కలిపి తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. తినే ముందు పండ్లను నీటిలో నానబెట్టడం వల్ల శరీరానికి లెక్కలేనన్ని ప్రయోజనాలు లభిస్తాయని అధ్యయనాలు చెబుతున్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. పండ్లను నీటిలో నానబెట్టడం వాటిపై పిచికారీ చేసిన పురుగుమందులు, బ్యాక్టీరియా తొలగించడానికి ఉత్తమ మార్గం. అలా చేయడం ద్వారా దీనివల్ల కలిగే ప్రభావాల నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చు. కంటి చికాకు, చర్మ సమస్యలు, శ్వాసకోశ సమస్యలకు ఈ రకమైన పురుగుమందులు ప్రధాన కారణం. పండ్లను నీటిలో ఎక్కువసేపు నానబెట్టడం వల్ల ఈ సమస్యలను నివారించవచ్చు. సాధారణంగా పండ్లను కేవలం నీటితో శుభ్రం చేయడం మంచి పద్ధతి కాదు. బదులుగా 3 నుండి 4 గంటల పాటు నీటిలో నానబెట్టడం మంచిది. ఇలా చేయడం వల్ల మీ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఎన్నో ప్రయోజనాలు దక్కుతాయి. పండ్లను నీటిలో నానబెట్టడం వల్ల పండ్ల ఉష్ణోగ్రత స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా ఇవి ఉష్ణోగ్రత పెరగకుండా చూడవచ్చు. బొప్పాయి, మామిడి, పుచ్చకాయ వంటి పండ్లు ఎక్కువ వేడిని ఉత్పత్తి చేస్తాయి. వీటిని నీటిలో నానబెట్టి తినడం వల్ల మన శరీరంలో వేడి పుట్టకుండా నిరోధించవచ్చు. పండ్లను నీళ్లలో నానబెట్టి తినడం వల్ల జీర్ణ సంబంధిత రుగ్మతలను నివారించవచ్చు. అలాగే ఇది డయేరియా, ఇన్ఫెక్షన్లను నివారిస్తుంది. గుండె సంరక్షణకు పండ్లు మంచివి. ఫ్లేవనాయిడ్లు, పొటాషియం, మెగ్నీషియం కలిగి ఉంటాయి. అంతేకాకుండా vitamin A, vitamin B6, vitamin C, vitamin E, vitamin కెను కలిగి ఉన్నాయి. ఇవన్నీ కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంతో పాటు హార్ట్ స్ట్రోక్, అథెరోస్క్లెరోసిస్ వంటి ప్రమాదకరమైన వ్యాధుల నుంచి గుండెను రక్షించడంలో సహాయపడతాయి. ఆపిల్, చెర్రీ, నారింజ, పీచు వంటివి 55 ఏళ్లలోపు వారికి తక్కువ గ్లైసెమిక్ కలిగి ఉంటాయి. అవి గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులు గరిష్ట ప్రయోజనాలను పొందేందుకు తాజా పండ్లు తినాలి. పొటాషియం అధికంగా ఉండే పండ్లు అరటిపండ్లు, పుచ్చకాయలు, పియర్, మామిడి అధిక రక్తపోటును తగ్గించడంలో ఉపయోగపడతాయి. పొటాషియం వాసోడైలేషన్ లక్షణం కారణంగా రక్తపోటును నియంత్రించడంలో సంబంధం కలిగి ఉంది. పండ్లను తినడం ఆరోగ్యానికి మంచిది. నానబెట్టుకుని తింటే మంచి ఫలితాలు పొందవచ్చు. వాటి మీద ఉండే రసాయనాలు కూడా పోతాయి. ఆరోగ్యానికి చాలా మంచిది.